అనంతకాంతి నుండి పరమశివుడు ఉద్భవించిన ఆ రోజును లింగోద్భవం అని పిలుస్తారు. దానినే మనం శివరాత్రిగా జరుపుకుంటాము. ఆ అనంతకాంతి భూమిని తాకిన పరమ పవిత్ర స్థలం అరుణాచలం. తదనంతరం అనంతకాంతి ఒక పర్వతంలాగా మారిపోయింది. ఆ పర్వతమే అరుణాచలంలోని అరుణగిరి. ఈ అరుణగిరికి అసంఖ్యాక భక్తులు సుమారు 14 కిలోమీటర్ల ప్రదక్షిణను శ్రద్ధతో ఆచరించి అరుణాచలేశ్వరుని దర్శించుకుంటారు. కేవలం మానవులే కాదు, ఎందరో సిద్ధులు, దేవతలు కూడా ఇప్పటికీ అరుణగిరికి ప్రదక్షిణ చేసి పరమశివుడి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ ఇతిహాసం వర్ణించే శిల్పాలు అరుణాచలం ఆలయంలో మనం ఇప్పటికీ దర్శించవచ్చు. ఎన్నో కల్పాల క్రిందట ఏ యుగంలోనో జరిగిన ఈ ఇతిహాసాన్ని మన దేశం ఇప్పటికీ ఆచరిస్తోందంటే ఇది కేవలం Sanatana Dharma యొక్క గొప్పతనం మాత్రమే.